vaghrupalu para, pashyanti, మధ్యమ, వైఖరులు. vaghrupalu నాలుగు. అవి para, pashyanti, మధ్యమ, వైఖరులు. పరావాక్కు. పరావాక్కు స్థానం మూలాధార చక్రం, సహస్రార మధ్యస్థ ఓంకారము ఆది ప్రణవము. దానికి సిద్ధి అని పేరు. ఈ ప్రణవము మూలాధారమందు అవ్యక్త వాక్కుగా నిలుస్తుంది. ఈ వాక్కు శక్తికి అభిన్నము, అవికారి, నిత్యమైనది, ఆత్మానుభూతిని ఇచ్చేది. దీనిలో లయమైన ఋషులు జ్ఞానాన్ని పొందుతారు. ఇందులో లయమైన ఎవరినైనను అపార జ్ఞానాన్ని పొందుతారు. వారు ఋషులే. పరావాక్కు యొక్క విభిన్న రూపాలే pashyanti, మధ్యమ, వైఖరులు. pashyanti వాక్కు. ఈ వాగ్రూపము అంతర విషయ వాసనలను గ్రహిస్తుంది. యోగులకు, జ్ఞానులకు విద్యుత్ రూపంలో దర్శనము ఇస్తుంది. త్రికాల జ్ఞానాన్ని కలిగిస్తుంది. ఈ వాక్కు చిత్తములో కల విషయ వాసనలను గ్రహిస్తుంది. వాక్కులో రెండవ దశ తక్కువ ఫ్రీక్వెన్సీ. పరావాక్కు కంటే మరింత సాంద్రీభవించి ఉన్న వాగ్రూపాన్ని pashyanti అంటారు. మధ్యమా కంటే మరింత సూక్ష్మంగా ఉండి వినడానికి వీలు లేని దానిని pashyanti వాక్కు అంటారు. pashyanti అంటే సంస్కృతంలో చూడగలిగినది లేక ఊహించగలిగినది అని అర్థం.